Hi friends, Meghana YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ దసరా శుభాకాంక్షలండి. ఈరోజు నేను అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. ఇదిగోండి మా ఇంటి అమ్మవారు. 9 రోజులు పెట్టుకొని అమ్మవారిని పూజ చేద్దాం అనుకున్నానండి. కానీ కొన్ని కారణాల వల్ల అయితే చేయలేకపోయాను. 3 రోజులైతే పెట్టి పూజ చేశాను. ఇదిగోండి దసరా రోజు మా అమ్మవారి పూజ చేశాను. ఇంట్లో అన్ని నైవేద్యాలు, 9 రకాల నైవేద్యాలు పెట్టాను. చిన్న పిల్లల్ని పిలిచి ఇంటికి వాళ్ళకి భోజనం పెట్టి అయితే పంపించానండి. ఇదిగోండి మా ఇంటి మహాలక్ష్మి. ఈవిడ మా ఇంటి కనకదుర్గమ్మ. ఎలా ఉన్నారండి? ఇదిగోండి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. కలసమై చేసుకొని వినాయకుడి పూజ అయితే చేసుకున్నాను. ఇదిగోండి చిన్నగా అమ్మవారిని చేసి పెట్టాను. బతుకమ్మని కూడా చేసి పెట్టుకున్నానండి. కలసం పక్కనుంది. అమ్మవారి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. చూసారా అండి ఎంత మెరిసిపోతుందో మా అమ్మవారు. ఇదిగోండి చిన్న బతుకమ్మ. అదిగో డబ్బుల మీద ఉన్న వినాయకుడిని పెట్టుకున్నానండి. అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఇదిగోండి మా బుడ్డోడు. నేను పిల్లల్ని అయితే పిలిచానండి. 14 మంది పిల్లలు వచ్చారు అమ్మవారి పూజకి. వాళ్ళకి చక్కగా కాళ్ళకి పారాణి పెట్టి ఒక అమ్మవారిలాగా సాక్షాత్తు అందరినీ స్వీకరించి చక్కగా వాళ్ళకి భోజనం పెట్టానండి. భోజనం పెట్టి వాళ్ళకి కోను, గోరింటాకు కోన్లు అవి ఇచ్చానండి. పెన్సిళ్ళు, ఎరేజర్లు అవి ఇచ్చాను. వాళ్ళైతే చాలా హ్యాపీగా వెళ్ళారు. సంవత్సరం పిల్లల కాడ నుంచి 11 సంవత్సరాల పిల్లల వరకు వచ్చారండి.
ఇంట్లో అయితే అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పిల్లలు కూడా చక్కగా శ్రద్ధగా పూజ చేపించుకున్నారు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు Meghana యూట్యూబ్ తరపున. Bye bye.